ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు గాయత్రి గురించి నేను వివరించినాను మీకు పూర్వం వీడియోలో. ఈరోజు అజపగాయత్రి అనేటటువంటిది వెన్నుపూస ఉన్నటువంటి వారు, మానవ దేహం ఉన్నటువంటి వారు, వారు ఏ మతస్థులైనా సరే, వాడు నాస్తికుడైనా ఆస్తికుడైనా ఎలాంటి వాడైనా సరే ఈ అజప గాయత్రిని చేయకుండా ఎవడూ ఉండడు. ఈ అజప గాయత్రి మీద అజప అంటే ఏమిటి? జపం అంటే జపం చేయటం, అజప అంటే జపం చేయకుండానే అప్రయత్నంగా నీలో జరిగేటటువంటి ఒక గొప్ప జపం ఇది. ఈ జపము ప్రతి ఒక్క మానవ దేహంలో ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయాలు ఈ జపం జరుగుతుంది. దీన్ని సోహం జపం అంటారు. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి జపం. ఈ అజపగాయత్రి మీద దృష్టి ఉంచి అనుష్ఠానం చేసేటటువంటి వారిని అహంగ్రోపాసకులు అని అంటారు. ఈ అహంగ్రోపాసన అంటే ఇది కర్మయోగం. ఇది మనం ఏమనుకుంటాము, కర్మలు వేరు, కర్మయోగము వేరు. కర్మయోగం ఎప్పుడవుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. భౌతికంగా మనం చేసేటటువంటి కర్మలు బంధానికి హేతువైతే కర్మయోగం ఏమవుతుంది, బంధ విముక్తికి కారణం. అందుకనే మనకు గీతాచార్యులు వారు చెప్తారు, లోకోస్మిన్ దివిధానిష్ట పురాప్రోక్తం మయానగా జ్ఞాన యోగేన సాంఖ్యానాం కర్మ యోగేన యోగినః అని గీతలో అంటాడు మూడవ అధ్యాయంలో. అంటే ఎక్కడైతే బ్రహ్మనిష్ట అంటారు, బ్రహ్మనిష్ట అంటే కూర్చున్నది ఏకాంత ప్రదేశంలో కూర్చున్నప్పుడు మనలో మార్పు లేక బాల్యంలో ఎలా అయితే ఉన్నామో డెబ్భై సంవత్సరాలైనా ఎనభై సంవత్సరాలైనా మనలో మార్పు లేకుండా ఉండే మన శరీరంలో ప్రతి అవయవం మారిపోయింది. కన్ను, కాలు, ముక్కు, చెవి, శరీరం సమస్తము మార్పు చెందుతూ ఉంది. కానీ మార్పు చెందుక ఉన్నటువంటి ఏకైక సత్యం ఏదైనా ఉందంటే అది మనలో ఉన్నటువంటి శ్వాస. ఈ యోగ రహస్యాలు కొన్నిటి మాత్రం నేను ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. ఈ శ్వాస అనేటటువంటి దాన్ని ఎవడైతే లాగుతూ వదులుతున్నారో వారే పరమాత్మ, వారే ఆత్మ. మీకు క్షుణ్ణంగా చెప్తున్నాను, ఇది ఇది నేను చెప్పి కల్పించేది కాదు, యాజ్ఞవల్కుడే చెప్తాడు ఉపనిషత్తులో.
ఉదాహరణకు చూడండి, సైకిల్ పంపు ఉంది కదా మనకి గాలి కొట్టేది, దాన్ని చూడండి, పైకి లాగినప్పుడు కిందకు వదిలినప్పుడు ఏమవుతుంది? తుస్ అని సౌండ్ వస్తుంది, గాలి ఎక్కుతుంది. ఇక్కడ పైకి కిందకి పోతున్నప్పుడల్లా గాలి వస్తూ ఉంటుంది కదా. ఈ గాలి రావటానికి కారణం ఏమిటి? ఆ సైకిల్ గాలి పంపులో లోపల వాషర్ ఒకటి ఉంటుంది. ఆ వాషర్ ఏం చేస్తుంది? పైకి లాగినప్పుడు గాలిని తీసుకొని నొక్కినప్పుడు గాలిని వదులుతుంది. అప్పుడు సైకిల్ ట్యూబ్లోకి వెళుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అలాగే లోపల ఉన్న వాషర్ని తీసేయండి, ఇప్పుడు కొట్టండి, కేవలం సౌండ్ వస్తుంది తప్ప కర్ర కర్రని గాలి రాదు. ఎందుకని? లోపల వాషర్ అనేది లేదు. అలాగే ఏదైతే బాహ్యంగా ఉన్నటువంటి ప్రాణవాయువుని అంతర్గతంగా లాక్కొని వదులుతుందే ఆ వాషరు, ఇది పంపు అనుకోండి, ఈ లాగుతుంది శ్వాస అని లాగుతాం, వదిలినాం. ఈ లాగినప్పుడు వదిలినప్పుడు లోపల వాషర్ ఏదైతే పనిచేస్తుందో అప్పుడే గాలి లోపలికి బయటికి పోతుంది. ఆ వాషరు చూసేవే, అదే నాయన పరమాత్మ, అదే ఆత్మ. అర్థమైందా? ఈ ప్రపంచంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మార్పు లేకుండా నిరంతరము సో హం సో హం, లోపలికి వెళ్ళేటప్పుడు సో, వదిలేటప్పుడు హం, సహా ప్లస్ అహం సోహం, ఆ పరమాత్మని నేను అని నిరంతరము జరుగుతూనే ఉంటుంది. దీన్ని అజపగాయత్రి అంటారు. దీనికి ఉపనయనంతో పని లేదు, బ్రాహ్మణ క్షత్రియ శూద్ర వర్గంతో పని లేదు. వాడు ఎవడైనప్పటికీ కూడా ఈ ప్రక్రియ నడుస్తూ ఉంటుంది. భేదాలు సృష్టించి మానవుడు మధ్య వైషమ్యాలు సృష్టించి ఈరోజు జాతి భీభత్సమైనటువంటి స్థితిలో ఉన్నది. కనుక అలాంటి ఉపాసనని అహంగ్రోపాసన అని మనకు శాస్త్రాలు చెప్తాయి. అలాంటి అహంగ్రోపాసన అధ్యయనం చేసేటటువంటి వారు, ఇది చూడండి, మీకు సమయం చెప్తున్నాను, రాసుకోండి. ఉదయం సూర్యోదయం సమయం అంటే ఆరు గంటల నుండి ఆరు నలభై వరకు మనకు ఆరు వందల శ్వాసలు సోహం జపం చేస్తుంది మూలాధారంలో గణపతితో. ఆరు నుంచి ఆరు నలభై సమయము గణపతి సమయం. ఆ సమయంలో మీరు కూర్చున్నప్పుడు గం గణపతయే నమః అని దృష్టిని శ్వాసకి ఆ మంత్రాన్ని జోడించి మీరు ధ్యానిస్తే, గమనిస్తే చాలు మీకు ఆరు వందల శ్వాసలు. ఇది అజపగాయత్రిలో మొట్టమొదట మూలాధారంలో జరిగేటటువంటి స్థితి. ఇక ఆరు నలభై నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్యకాలం అంటే ఆరు గంటల నలభై నిమిషాలు స్వాధిష్టాన కమలంలో మనకు బ్రహ్మదేవుణ్ణి మనస్సు నిలిపి ఇక్కడ ఆరు వేల గాయత్రీలు అజప గాయత్రీలు సోహం మనం శ్వాసిస్తాం కదండి. ఈ శ్వాసించినటువంటిది ఎక్కడ పోతుంది? స్వాధిష్టానంలో ఉన్న బ్రహ్మస్థానంలోకి వెళ్ళి వస్తూ ఇలా ఆరు ఆరు వేల హంసలు జపం జరగ. ఇక ఒకటి ఇరవై నుండి ఎనిమిది గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల వరకు అంటే ఆరు గంటల నలభై నిమిషాల కాలం వరకు మణిపూరక చక్రంలో విష్ణుదేవుని యందు ఆరు వేల గాయత్రీలు అజప గాయత్రి హంస జపం నడుస్తుంది. ఇక ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు రాత్రి అంటే ఆరు గంటల నలభై నిమిషాల వరకు అనాహతము రుద్రుడి యందు ఆరు వేల హంస జపం జరుగుతుంది. ఇక రాత్రి రెండు గంటల నలభై నిమిషాల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల నలభై సెకండ్లు కాలంలో విశుద్ధ కమలం అంటే జీవుడిలో ఈ యొక్క వెయ్యి హంసలు జపం జరుగుతుంది. ఇక్కడ అలాగే మూడు గంటల నలభై ఆరు నిమిషాల నలభై సెకండ్ల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల ఇరవై సెకండ్ల వరకు ఆజ్ఞా చక్రంలో మనకు పరమేశ్వరుడి యొక్క హంస నడుస్తుంది. ఆ సమయంలో మీరు నిద్ర లేచిననుకో, ఆ ముహూర్తంలో కూర్చొని ఆజ్ఞాచక్రంలో మనోస్థానంలో దృష్టిని మెల్చి ఆ శ్వాసన అనుసంధానం చేసి అజపగాయత్రిని సోహం జపం చేసినట్లయితే మనస్సు ప్రశాంతమైనటువంటి స్థితికి వచ్చి ఏకాగ్రత లభించి ఆత్మానందం అనేది లభిస్తుంది. ఇక నాలుగు గంటల యాభై మూడు నిమిషాల ఇరవై సెకండ్ల నుండి ఉదయం ఆరు గంటల వరకు అంటే ఒక గంట ఆరు నిమిషాల నలభై సెకండ్ల వరకు సహస్రార కమలంలో ఇక్కడ మనకు వెయ్యి శ్వాసలు. ఇక్కడ ఇక్కడ జరిగేటటువంటిదే సహస్రనామార్చన అంటారు దీన్ని.
సహస్రం ప్రతి దేవుడికి కూడా సహస్రం ఉంది. ఇక్కడ జరిగేటటువంటి ఆ సమయంలో అంటే ఐదు నాలుగు గంటల యాభై మూడు నిమిషాల ఇరవై సెకండ్ల నుండి ఉదయం ఆరు గంటల వరకు మీరు ధ్యానంలో ఉండి ఆ గురుమూర్తికి జరిగేటటువంటి ఇక్కడ గురుస్థానం రంభీజ స్థానం, ఆ స్థానంలో జరిగే ఈ సోహం జపం చేత ఏమవుతుందంటే గురువు అనేటటువంటి వాడు గుకారశ్చందకార రుకారోత్తన్నిరోధక అన్నాడు. గుకారం అంటే ఏంది? అంధకారాన్ని పూర్తిగా సమూలంగా నాశనం చేసి ప్రకాశాన్ని అందించేటడం. అంధకార రుకారో తన్నిరోధ, ఆ అంధకారాన్ని నిరోధింపజేసేటటువంటి గురుస్థానం మనకి అక్కడ. అక్కడి నుంచి వచ్చినవే సహస్ర నామార్చన అన్నారు. ఆ సమయంలో కూర్చొని చేసేటటువంటి సహస్ర నామార్చన అంటే ఇక్కడ సోహం జపం చేస్తూ ఉండాలి. సోహం జపం చేస్తూ ఉంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, అహంగ్రోపాసన కర్మయోగం అన్నాం కదండి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటంటే బ్రహ్మనిష్ట అంటే ఏదైతే లోపలికి లాక్కుని శ్వాస వదులుతూ ఉన్నదే దాని మీద నిష్ట కలిగి ఉండటమే బ్రహ్మనిష్ట. అదే కర్మ యోగం అన్నారు. ఈ కర్మయోగ అభ్యాసం చేత ఏమవుతుంది? జ్ఞానాగ్ని ఉదయిస్తుంది. ఆ జ్ఞానాగ్ని వల్ల ఏమవుతుంది? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఆ జ్ఞానాగ్ని చేత ఏమవుతుంది? సమస్తమైనటువంటి కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. ఎప్పుడు శ్వాస సంకల్పములు లయమవుతాయో, శ్వాస సంకల్పములు లయమైపోయిన తర్వాత మిగిలినటువంటి స్థితి ఎప్పుడు శ్వాసయు సంకల్పము స్థితి అయిపోయినకో దాన్ని ఏమంటారు? జ్ఞానము. జ్ఞానం జ్ఞానం అనేటటువంటి అభేద దర్శనం జ్ఞానం అన్నారు. ఇక ఏముంటుంది? శ్వాస సంకల్పము మనసు రెండు లయించిపోయిన తర్వాత ఇక భేదభావం చూసేటటువంటి మనస్సే లేదు. ఈ మనస్సు లేనప్పుడు సర్వము కూడా నీకు సమంగా నీకు అనిపిస్తుంది, భేదం గోచరించదు. ఆ భేదం లేనప్పుడు ఏమవుతుంది? నువ్వు సాక్షాత్తు బ్రహ్మస్వరూపుడివి తండ్రి. అందుకనే లోకోస్మిన్ ద్విధానిష్ట, సమస్తమైన లోకములకు రెండు నిష్టలు చెప్పాడు. జ్ఞాన యోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినః. ఇలా అభ్యాసం చేసి పరమాత్మను, ఇక్కడ పరమాత్మను తెలుసుకోవటం అని అనటం కూడా అజ్ఞానం అవుతుంది.
ఎందుకని? స్వయం ఏ స్వరూపమైతే. ఇప్పుడు నేనున్నానండి Mande Lakshmi Narasimha Rao, ఒక అడ్రస్ రాసుకొని Mande Lakshmi Narasimha Rao ఎక్కడుంటాడయ్యా అని నేను మొత్తం ప్రపంచమంతా వెతికినాను అనుకో, తెలుస్తుందా? ఎవరిని అడిగితే పిచ్చోడా నువ్వే కదరా అంటాడు. అదే గురువు దగ్గరికి వెళ్ళి ఎవరయ్యా ఈ Mande Lakshmi Narasimha Rao అంటే ఎవరేమంటారు? తత్వం మసి, నీవేరా పిచ్చివాడా అంట. అర్థమైందే? కనుక ఈ యొక్క జ్ఞా ఈ కర్మ యోగం చేయమన్నాడు కృష్ణ పరమాత్మ. ఈ కర్మ యోగం చేస్తే ఆ ఫలితం ఏందనేది ఎవరికి ఊహించలేదు. మామూలుగా కర్మ చేస్తే దానికి ఫలితం ఉండదు. కర్మ యోగానికి ఫలితం ఉండదు. ఎందుకంటే అక్కడ కర్మ లేదు, కేవలం బ్రహ్మనిష్ట. ఆ బ్రహ్మనిష్టలో ఉన్నంత వరకు అది నిశ్చలమైనటువంటి స్థితికి ఎప్పుడైతే వస్తుందో జ్ఞానం లభిస్తుంది. అందుకని కర్మ చేయమన్నాడు ఆయన. కానీ మనం ఏం చేస్తాం? కర్మ చేస్తున్నాం, యోగం చేయటం. యోగం అంటే ఏంది? సమత్వం యోగ ఉచ్యతే అన్నాడు. సమత్వం అన్నాడు. యోగం అంటే ఏంది? సమత్వం అని. ఆ సమత్వ భావన ఎప్పుడు వస్తుంది? ఈ అహంక్రోపాసన చేసినప్పుడే నీకు ఆ సమభావం కలుగుతుంది. కనుక మీకు ఆ యోగ రహస్యాన్ని ఏదో తెలియపరచాలి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి సాధనలు అనేకమైన ఉన్నాయి. మన చిన్న చితక విషయం కాదు సనాతన ధర్మం అంటే. మహర్షులు అనుభవాత్మకంగా అందించినటువంటి విషయాలు గ్రహిస్తారని ఆశిస్తున్నాను. సంక్షిప్తంగా మీకు నేను తెలియచేసినాను. చాలా ఉంది ఇది రుచి. చూడండి, వంట చేసుకున్నాం, ఆ కూరలో అన్నీ సరిగా పడ్డాయా లేదా ఏం చేస్తాం? కొద్దిగా గరిటెతో తీసుకొని దాన్ని చూస్తాం మనం. అంటే ఇది అన్నీ సరిపోయినాయి, ఇక దించి మనం భోజనం చేయొచ్చు అని అనుకుంటాం. అలాగే మీకు నేను రుచి చూపిస్తున్నాను ఇలా. ఆ రుచి తెలిసినప్పుడు అనుష్ఠానం ప్రారంభమవుతుంది. ఇది వెయ్యి మంది విన్నారనుకో, వినరనుకోండి, ఇట్లాంటివి వినరు. మనకి ఏం రెమెడీస్ కావాలి, రాత్రికల్లా చేసేస్తే ఏదో అవుతుందనేటటువంటి దురాశతోనే ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలను గ్రహించటం లేదు ఎవరు. కానీ చెప్పటం మా ధర్మం. వేలల్లో ఒకడ విండా, లక్షల్లో ఒకడ విండా చాలు. ఎందుకంటే బహూనాం జన్మనామంత జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అని గీతలో అన్నారు. వేల కొలది జన్మలెత్తి సుజ్ఞానినై ఒకనొకడు మాత్రమే నా యథార్థాన్ని తెలుసుకుంటాడు అన్నారు. అందరు గ్రహించలేరు సుమా ఇది, కానీ చెప్తాం ఫలాని విషయం అండి ఇదని చెప్తాం. కానీ గ్రహించినావా తరిస్తావు, లేదు రెమెడీల చుట్టూ తిరుగుతున్నావా నీ జీవితం ఇలాగే ఉంటుంది.
ఈ శరీరం వదిలేసిన తర్వాత మళ్ళీ మనకు శరీరం లభిస్తుందో, ఇదే మానవ దేహం లభిస్తుందనేది లేదు గ్యారంటీ. ఏ కీటకమైపోవచ్చు, ఏ పశువుగానో జన్మించవచ్చు, చెప్పలేం. అందుకని ఉన్నటువంటి శరీరము ఉన్నప్పుడు దివ్యత్వాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా వెనకు వ్యర్థమవుతుంది ఈ దేహం. ఆలోచించుకో. కనుక ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా తత్వాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.